ఒక గోడౌను 60 మీటర్లు ఇంటూ 40 మీటర్లు ఇంటూ 30 మీటర్లు కొలతలుగా గల దీర్ఘఘన రూపంలో ఉంది. ఒక పెట్టె ఘనపరిమాణము 0.8 మీటర్ క్యూబు అయితే అందులో ఎన్ని పెట్టెలను నిల్వ చేయవచ్చు? సో ఫస్ట్ ఇక్కడ మనము గోడౌన్ యొక్క ఘనపరిమాణం కనుక్కోవాలి. కాబట్టి గోడౌను ఘనపరిమాణము is equals to 60 into 40 into 30 metre cube. So 6 నాలుగుల 24, 24 నాలుగు 24 మూళ్ళ 72. సో పక్కన 3 సున్నాలు చేస్తే 72,000 మీటర్ క్యూబు గోడౌన్ ఘనపరిమాణం అవుతుంది. ఇప్పుడు పెట్టె ఘనపరిమాణము, సో పెట్టె యొక్క ఘనపరిమాణము is equals to ఎంత ఇచ్చినారు? 0.8 మీటర్ క్యూబు. అయితే గోడౌన్లో నిల్వ చేయగల పెట్టెల సంఖ్య, సో అప్పుడు గోడౌన్లో ఎన్ని పెట్టెలు నిల్వ చేయవచ్చు అంటే is equals to godown ఘనపరిమాణము by పెట్టె ఘనపరిమాణము. So next is equals to godown ఘనపరిమాణం ఎంత? 72,000 మీటర్ క్యూబ్ బై పెట్టె ఘనపరిమాణము 0.8 మీటర్ క్యూబ్. ఇప్పుడు పాయింట్ పోవాలి అంటే పైన కింద 10 తోటి భాగేయాలి, గుణించాలి. అప్పుడు 7,20,000 బై 8 అవుతుంది. 8 ఒకట్ల 8, 8 తొమ్మిదిల 72, పక్కన 4 సున్నాలు. సో అప్పుడు 90,000 అవుతుంది. సో గోడౌన్లో నిల్వ చేయగల పెట్టెల సంఖ్య 90,000.